Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ బిగ్ యూటర్న్ తీసుకున్నాడు. నాటో సభ్యత్వ డిమాండ్ను వదులుకుంటానని సంచలన ప్రకటన చేశాడు. నిజానికి ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగడానికి కారణమే ఈ నాటో సభ్యత్వం. గతంలో నాటో సభ్యత్వంతోనే ఉక్రెయిన్కు రక్షణ లభిస్తుందని జెలెన్స్కీ గట్టిగా వాదించాడు. యుద్ధం నాలుగేళ్లకు చేరుకుంటున్న సమయంలో నాటో ఆశలను వదిలేసుకున్నాడు. నాటో సభ్యత్వానికి ప్రత్యామ్నాయంగా ఉక్రెయిన్కు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నాడు. నిజానికి నాటో సభ్యత్వం డిమాండ్ను వదులుకోవడం కీలక పరిణామం. అయితే జెలెన్స్కీ ప్రకటనతో ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందా? రష్యా సానుకూలంగా స్పందించి శాంతి చర్చలకు వస్తుందా? అసలు నాటో సభ్యత్వాన్ని జెలెన్స్కీ వదులుకోవడానికి కారణమేంటి? Watch this story.
NATO సభ్యత్వంపై Zelensky U turn ఎందుకు? డాన్బాస్ కోసం నాటోను జెలెన్స్కీ త్యాగం చేశాడా? ఉక్రెయిన్ యుద్ధాన్ని వ్లాదిమిర్ పుతిన్ ఆపేస్తాడా? ఉక్రెయిన్పై రష్యా ఎందుకు దండయాత్ర చేసింది? దీనికి చాలామంది చెప్పే సమాధానం నాటో. ఈ రక్షణ కూటమిలో చేరాలని ఉక్రెయిన్ కోరుకుంది. కానీ ఉక్రెయిన్ తటస్థంగా ఉండాలని రష్యా డిమాండ్ చేస్తోంది. నాలుగేళ్లుగా జరుగుతున్నటువంటి ఉక్రెయిన్ యుద్ధానికి అసలు కారణం ఇదే. నాటోలో ఉక్రెయిన్ చేరాలన్న నిర్ణయమే అతిపెద్ద, అత్యంత వివాదాస్పదమైన సమస్యల్లో ఒకటి. అయితే ఇక ముందు ఈ సమస్య ఉండకపోవచ్చు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. నాటో సభ్యత్వ డిమాండ్ను వదులుకునేందుకు సిద్ధమని ప్రకటించాడు. మొదటి నుంచి ఉక్రెయిన్ నాటోలో చేరాలని కోరుకుందని తాజాగా జెలెన్స్కీ తెలిపాడు. నాటోతోనే తమకు భద్రతా హామీ లభిస్తుందన్నాడు. కానీ ఆ దిశగా అమెరికా, యూరోపియన్ దేశాలు సహకరించలేదన్నాడు. అయితే ఉక్రెయిన్కి ఆర్టికల్ ఫైవ్ తరహాలో భద్రతా గ్యారంటీని అమెరికా ఇస్తే తాము నాటోలో చేరాల్సిన అవసరం లేదని జెలెన్స్కీ చెప్పుకొచ్చాడు. అమెరికాతో పాటు జపాన్, కెనడా, ఈయూ నుంచి తమకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశాడు. భవిష్యత్తులో మరోసారి ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర చేయకుండా ఈ భద్రతా గ్యారంటీ తమకు రక్షణ కల్పిస్తుందని జెలెన్స్కీ స్పష్టం చేశాడు. తమ వైపు నుంచి నాటో విషయంలో కాంప్రమైజ్ అవుతున్నట్లు జెలెన్స్కీ చెప్పాడు. సో జెలెన్స్కీ నాటోలో చేరిక డిమాండ్ను వదులుకుంటున్నాడు. నాటో సభ్యత్వం బదులుగా ద్వైపాక్షిక భద్రతా హామీని ఉక్రెయిన్ అధ్యక్షుడు కోరుకుంటున్నాడు. ఉక్రెయిన్కి ఎలాంటి భద్రతా హామీలు కావాలి? దీనికి జెలెన్స్కీ చెప్పిన సమాధానం ఆర్టికల్ ఫైవ్ తరహాలో భద్రత గ్యారంటీ కావాలన్నాడు. ఏమిటి ఆర్టికల్ ఫైవ్ అంటే? ఇది నాటో నియమాల్లో ఒకటి. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో చేరిన ప్రతి దేశానికి భద్రత కల్పించే ఆర్టికల్ ఇది. ఆర్టికల్ ఫైవ్ ప్రకారం కూటమిలోని ఏ సభ్యదేశంపై దాడి జరిగినా మొత్తం నాటోపై దాడిగా పరిగణిస్తారు. సో దాడి చేసిన దేశంపై నాటో దేశాలు ఏకమై కలిసి ఎదురుదాడికి దిగుతాయి.
ఉక్రెయిన్కి అలాంటి భద్రతా హామీని ఇప్పుడు జెలెన్స్కీ కోరుకుంటున్నాడు. మునుపటితో పోలిస్తే జెలెన్స్కీ కాస్త వెనక్కి తగ్గినట్టు స్పష్టంగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి జూన్ పద్నాలుగున జెలెన్స్కీ మాట్లాడుతూ నాటోలో తమకు తప్పకుండా స్థానం కల్పించాలని డిమాండ్ చేశాడు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగు అంటే రష్యా యుద్ధంలో దిగడానికి పది రోజుల ముందు నాటో సభ్యత్వంతోనే తమకు రక్షణ లభిస్తుందని జెలెన్స్కీ గట్టిగా వాదించాడు. ఉక్రెయిన్ రాజ్యం కూడా అదే కోరుకుంటున్నట్లు తెలిపాడు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ట్వంటీ అంటే యుద్ధం మొదలైన ఏడాది తర్వాత ఉక్రెయిన్ను నాటోలోకి ఆహ్వానించడంపై రాజకీయంగా ఎలాంటి అడ్డంకులు లేవని జెలెన్స్కీ చెప్పాడు. మొత్తంగా ఉక్రెయిన్కు నాటో తప్ప మరేదీ రక్షణ కల్పించలేవని జెలెన్స్కీ బలంగా నమ్మాడు. అందుకే నాటో సభ్యత్వం కోసం కొన్నేళ్లుగా ఉక్రెయిన్ పట్టుబడుతోంది. అయితే ఇప్పుడు ఎందుకు జెలెన్స్కీలో మార్పు వచ్చింది? నాటో సభ్యత్వం ఇవ్వకపోయినా ఓకే అనడానికి కారణమేంటి? మొదటి నుంచి ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం అందని ద్రాక్షలాగే మారింది. ఈ కూటమిలోకి చేరాలంటే సభ్యదేశాలన్నీ ఏకాభిప్రాయంతో ఆమోదించాల్సి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే నాటోలోని ప్రతి సభ్యదేశం ఉక్రెయిన్ ఎంట్రీని అంగీకరించాల్సి ఉంటుంది. సో ఉక్రెయిన్ సభ్యత్వం విషయంలో నాటో ఏనాడు ఏకాభిప్రాయం సాధ్యం కాలేదు. కనీసం ఏడు సభ్యదేశాలు ఉక్రెయిన్ ఎంట్రీని అడ్డుకున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. Hungary, Slovakia, Belgium, Spain, Slovenia, America, Germany వంటి దేశాలు ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వడాన్ని వ్యతిరేకించాయి. నిజానికి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ బహిరంగంగా ఉక్రెయిన్కు నాటో తలుపులు తెరిచే ఉంటాయని ప్రకటించాడు. కానీ అందుకు అవసరమైన చర్యలను మాత్రం బైడెన్ తీసుకోలేదు. ఇక ఆయన హయాంలో కనీసం నాటో తలుపులు తెరిచే ఉన్నాయి. కానీ డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ఉక్రెయిన్ పూర్తిగా నాటో తలుపులు మూసుకుపోయాయి. ఉక్రెయిన్ నాటోలోకి చేర్చుకునేది లేదని ట్రంప్ తెగేసి చెప్పాడు. ఈ నేపథ్యంలోనే జెలెన్స్కీ గత్యంతరం లేక యూటర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, నాటో సభ్యత్వ డిమాండ్ను జెలెన్స్కీ వదులుకుంటే యుద్ధంలో మార్పు వస్తుందా? శాంతి ఒప్పందానికి రష్యా ముందుకొస్తుందా? సహజంగా తమ ఆందోళనల్లో ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం డిమాండ్ ఒకటని క్రెమ్లిన్ తెలిపింది. దీనిపై తాము చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని రష్యా ప్రకటించింది. సో రష్యా సమాధానం వింటే సంయమనంగా ఆచితూచి స్పందించిందని స్పష్టంగా తెలుస్తోంది. ఇక ముందు ఏం జరుగుతుందో అని ప్రపంచమంతా ఆశ్చర్యంగా ఎదురుచూస్తోంది. ఎందుకంటే ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగడానికి కారణమైన వాటిలో ముఖ్యమైనది నాటో సమస్యే. నాటో కూటమిలో ఉక్రెయిన్ చేరకూడదన్నదే రష్యా డిమాండ్. మూడేళ్ల తర్వాత జెలెన్స్కీ రష్యా డిమాండ్ను అంగీకరించాడు. ఇప్పుడు జెలెన్స్కీ ఎందుకు నాటో సభ్యత్వంపై డ్రాప్ అయ్యాడు? దీనికి రెండు కారణాలున్నాయి. జెలెన్స్కీ తక్కువ నష్టంతో రాజీ పడేందుకు అవకాశం ఉన్న మార్గం ఇదొక్కటే. ఒకసారి అమెరికా శాంతి ప్రతిపాదన చూడండి. డాన్బాస్ను వదులుకోమని జెలెన్స్కీపై ట్రంప్ ఒత్తిడి చేస్తున్నాడు. డాన్బాస్ అంటే దాదాపు తూర్పు ఉక్రెయిన్ మొత్తం భూభాగం. ఆ ప్రాంతం మొత్తాన్ని రష్యాకు వదిలేయాలని అమెరికా సూచిస్తోంది. అంతేకాదు, మిలిటరీ పరిణామాన్ని కూడా తగ్గించుకోవాలని, సహజ వనరులను విక్రయించాలని అమెరికా ఒత్తిడి చేస్తోంది. అలా చేస్తే ఉక్రెయిన్ ముక్కలవుతుంది. దానికంటే నాటో సభ్యత్వం వదులుకోవడమే మంచిదన్న అభిప్రాయానికి జెలెన్స్కీ వచ్చినట్లు తెలుస్తోంది. నిజానికి ఇప్పుడు ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఏం లేదు. నిజానికి సమీప భవిష్యత్తులో కూడా ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం వచ్చే సూచనలు కూడా లేవు. అందుకే తన వద్ద లేని నాటో బిడ్ ఆప్షన్ ఇప్పుడు జెలెన్స్కీ వదులుకున్నాడు. అయితే దీనికి కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు షరతులు విధించాడు.
ద్వైపాక్షిక హామీలను జెలెన్స్కీ కోరుకుంటున్నాడు. ఉక్రెయిన్ ఉమ్మడి రక్షణకు అమెరికా ఒప్పందం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు. అది కూడా అమెరికా సెనేట్ ద్వారా ఆమోదం పొందాలంటున్నాడు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా దిగిపోయినా ఒప్పందం కొనసాగేలా ఉండాలంటున్నాడు. ఇక నాటో సభ్యత్వంపై జెలెన్స్కీ యూటర్న్కు రెండో కారణం ఏమిటో ఇప్పుడు చూద్దాం. యుద్ధక్షేత్రంలో పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ భూభాగంలో ఇరవై శాతాన్ని రష్యా స్వాధీనం చేసుకోలేదు. అంతేకాదు, వైట్ హౌస్లో రష్యాకు అనుకూలమైన అధ్యక్షుడు లేడు. కానీ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ రెండు ఆప్షన్లు రష్యాకు సానుకూలంగా మారాయి. ఈ అవకాశాలను తమకు అనుకూలంగా రష్యా మార్చుకుంటోంది. కీవ్ కోరినట్లు రష్యా కూడా భద్రతా హామీలు కోరుతోంది. మరోసారి ఉక్రెయిన్ పశ్చిమ దేశాల వైపు మొగ్గు చూపరాదని మాస్కో డిమాండ్ చేస్తోంది. జెలెన్స్కీ తీసుకున్న యూటర్న్ సంకేతాత్మకంగా అత్యంత కీలకమైంది. అయితే ఈ నిర్ణయంతో శాంతి చర్చలు ముందుకు సాగుతాయన్న గ్యారంటీ మాత్రం లేదు. తాజా పరిణామాల నేపథ్యంలో అసలు యూరోప్లో ఏం జరుగుతోంది? శాంతి చర్చల్లో ఎలాంటి పురోగతి కనిపిస్తోంది? ఈ యాక్షన్స్ అన్ని బెర్లిన్ నుంచి మొదలయ్యాయా? బెర్లిన్ జర్మనీ రాజధాని నగరం. తాజాగా ఉక్రెయిన్ అధ్యక్షుడు నాటో బిడ్ను వదులుకుంటామన్న సంచలన నిర్ణయాన్ని బెర్లిన్లోనే ప్రకటించాడు. అక్కడే శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించే అమెరికన్ దౌత్యవేత్తలను జెలెన్స్కీ కలుసుకున్నాడు. ట్రంప్ ప్రత్యేక దూత స్టీవ్ విట్కాఫ్, అధ్యక్షుడి అల్లుడు జెరేడ్ కుష్నర్తో జెలెన్స్కీ సుమారు ఐదు గంటల పాటు సమావేశమయ్యాడు. ఆ తర్వాత యూరోప్ నాయకులను జెలెన్స్కీ కలిశాడు. జెలెన్స్కీకి ఇన్నాళ్లు యూరోపియన్ నాయకులకు గట్టిగా మద్దతిచ్చారు. అయితే ఇప్పుడు కూడా అదే వైఖరిని యూరోపియన్ నాయకులు కొనసాగిస్తారా అంటే మొదట్లో కనిపించినంతగా ఇప్పుడు ఆ సంకేతాలు లేవు. పుతిన్ అంతిమ లక్ష్యం డాన్బాస్ కాదని E U foreign policy chief Kaja Kallas తెలిపారు. ఒకవేళ పుతిన్ చేతికి డాన్బాస్ చిక్కితే ఆ తర్వాత ఖచ్చితంగా ఉక్రెయిన్ మొత్తం ఆక్రమించుకునేందుకు యత్నిస్తాడని ఆందోళన వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ పుతిన్ సొంతమైతే యూరోప్ను కూడా వదలడని హెచ్చరించారు. సో ఇప్పుడు యూరోప్లో ఏం జరుగుతోంది? మిత్రదేశాలతో కలిసి ఉక్రెయిన్ శాంతి ప్రణాళికలు రచిస్తోంది. ఈ ప్రతిపాదనలు రష్యాకు అందించనున్నారు. ఆ తర్వాత మాస్కో స్పందన ఏమిటన్నది వేచి చూస్తారు. ఇవన్నీ పక్కన పెడితే సాధారణ డీల్కు అధ్యక్షుడు పుతిన్ అంగీకరించకపోవచ్చు. నాటో సభ్యత్వం ఉక్రెయిన్ వదులుకున్నంత మాత్రాన పుతిన్ వెనక్కి తగ్గకపోవచ్చు. ఉక్రెయిన్పై పుతిన్కు పలు అభ్యంతరాలున్నాయి. ఆక్రమిత భూభాగాల విషయంలో చర్చలకు తావులేదని రష్యా చెప్తోంది. ఇప్పటికే తూర్పు ఉక్రెయిన్లోని ఎనభై శాతం భూభాగాన్ని రష్యా ఆక్రమించుకుంది. ఒప్పందం ఉన్నా లేకున్నా మిగతా ప్రాంతాన్ని కూడా పుతిన్ ఆక్రమించుకోవడం ఖాయం. జెలెన్స్కీ డిమాండ్లను పుతిన్ అంగీకరించకపోవచ్చు. ఎందుకంటే నాటో ఆర్టికల్ ఫైవ్ తరహా రక్షణను ఉక్రెయిన్ అధ్యక్షుడు కోరుకుంటున్నాడు. అంటే అమెరికా, యూరోప్ సైన్యాన్ని ఉక్రెయిన్కు ఆహ్వానించడమే. దీనికి పుతిన్ అస్సలు ఒప్పుకోడు. సో వినడానికి కఠినంగా అనిపించిన జెలెన్స్కీకి ఛాన్సెస్ తక్కువ. ఆయన తన భూభాగాలను దక్కించుకోవడం దేవుడెరుగు, ఉన్నదాన్ని కూడా వదులుకోవాల్సి రావచ్చేమో. అయితే రెండు దేశాల మధ్య చర్చలు ఎలా సాగుతాయి అనేది వేచి చూడాల్సిందే.